అమ్మ, అసలు ఎలా జరిగింది, ఏం జరిగింది, అసలు వాళ్ళు ఎంతమంది వచ్చారు?
ఒక్కడే వచ్చిండు వాడు, ఒక్కడే వచ్చిండు. రూమ్ కిరాయి కావాలని వచ్చిండు. రూమ్ కిరాయి కావాలంటే మరి నీకు ఒకటి కావాలా రెండు కావాలని అన్నాను. అంటే నాకు ఆడికిడికి పోర్షన్ కావాలన్నాడు. పోర్షన్ కావాలంటే ధర మాట్లాడుకున్నాడు. 500 భయాన్ని ఇచ్చిండు, పోయిండు. పోయి మళ్ళీ వచ్చిండు. మళ్ళీ వచ్చి టాలీ వస్తే టాలీ వేసుకొని వస్తాను, నేను సామాన్ వేసుకొని వస్తాను, నా పెళ్ళాం ఇక్కడ టీచర్ పని చేస్తుంది, ఏంటి దాకా బడి చెప్తుంది పిల్లలకు అని అన్నాడు. అంటే నమ్మినాం. మాలేసు సామాను అన్నీ వేసుకొని వస్తాను మేము అని నమ్మితే ఇచ్చినాం మేము. అట్లా పేట పిల్ల అన్నాడు, ఒకసారి వానకొండ అన్నాడు, శరణ ఆసుపత్రిలో పనిచేస్తాను అన్నాడు. వాడు ఏ పని లేదు, మా పని చేసిపోయిండు వాడు. అని కడుపు కాల అని ఇదే మన్ను పోయ్య ఇక అన్నాడు. 9ంటికి వచ్చిండు. మేము పండుకున్నాం. మేము పండుకున్నాక 9 గంటలకు వచ్చినాక ఇక ఈయన ఏం చేసిండు, వాడు మాల వేసుకొని వచ్చిండు కావచ్చు అని తలుపు తీయనగా తలుపు తీసినాం. తలుపు తీయగానే వాడు ఇంట్లో నుంచి ఇవతల నుంచి వచ్చిండు, ఇంట్లో కూకున్నాడు. వచ్చుకుంటా ఆయన ఫోన్ చేసుకుంటా వచ్చుకుంటా ఫోన్ చేసుకుంటూనే ఉన్నాడు. అయ్యి ఎవడు రింగ్ ఇచ్చు లేదు, ఏం లేదు, వీడే మాట్లాడుతాడు, రింగు లేదు గింగి లేదు. తాపకోసారి ఫోన్ తీస్తాడు, హలో హలో ఎక్కడికి వచ్చినావు, కానిపర్తికి వచ్చినావా, శివనపల్లికి వచ్చినావా, బిరిజ దాటినావా అని ఇవే మాటలు మాట్లాడుతాడు. బండి లేదు ఏమి లేదు, వట్టిగానే వచ్చిండు కారణాలకే. వాడు ఎట్లా వచ్చింది కానీ పేరు వాని బండి ఎక్కడ పెట్టుకో అడిగి నీ బండి ఏది, నువ్వు ఎట్లా వచ్చినావు అని అన్నావు. బండి ఏదంటే మా బామ్మర్ది పులపల్లకి వేసుకపోయిండు, మా బామ్మర్ది అట వానికట పులపల్లకి అన్నట, మా బామ్మర్ది వేసుకపోయిండు అని చెప్పిండు వాడు. అంతే.
ఇది ఏ రోజు జరిగిందమ్మా?
ఈ మంగళవారం నాడు మాపటిల్లి.
అంటే మీరు ఒక్కళ్ళే ఉన్నారా లేకపోతే మీతో పాటు ఎవరైనా?
మేము ఒక్కరే, ఈయన నేనే ఉన్నారు, మాతో ఎవరు లేరు. మా బిడ్డ ఎవరికే ఉన్నది. అదే రోజు పోయింది, మంగళవారం నాడే 12 గంటలకు పోయింది. ఇక పోయినాక నేను ఇంట్లో పని చేసుకుంటున్నా, చేసిన ఇంత తిన్నాం. 9ంటికి పండుకున్నాం. పండుకున్నాక వాడు డోర్ కొట్టంగానే తలుపు తీసిండు. ఇదే జరిగింది. వచ్చి ఇక కూకున్నాడు ఆడ. ఇక కూకుండి ఇక పోనా, ఇక ఫోన్ చేసుకుంటా ఎక్కడికి వచ్చినావురా, ఏడికి వచ్చినావురా, బిరిజి దాటినావా, దాన్ని అదేందో ఎవరు దాటినావా అదేనా వాడే అంటాడు. ఇక వానిచ్చే వాడే అనుకుంటాడు ఫోన్ మాట్లాడుకుంటా.
ఇది ఏ సమయంలో జరిగింది?
ఏ సమయమైనా ఇది జరిగింది 12 అండి, 12 అయింది రాత్రి 12, రాత్రి 12 జరిగింది. ఈ దూరం పండుకున్నాడు. ఇక 2 గంటల సేపు మాట్లాడి మాట్లాడి ఆయన నిద్ర పండగానే కన్ను అంటుకున్నది. నేను మేలుకతో ఉన్నా. మేలుకతో ఉన్నాక వాడు మంచిళ్ళు పోయి అన్నాడు. నేను క్యాన్లో నీళ్ళు పోతారా, వాడు ఈ పని చేసిండు పోయిండు అంతే.
అంటే ఆ బంగారం మీ ఒంటి మీదే ఉన్నదా?
ఒంటినే ఉన్నది, ఒంటినే ఉన్నది. పంచన పోతే వేసుకున్నా, ఒంటినే ఉన్నది. 4 గొట్టాలున్న పుత్తెల తాడు,
సుమారు ఎంత బంగారం ఉండొచ్చు?
4 తులాలు, అది తులం, ఇది 3 తులాలు, 4 తులాల బంగారం. మాలు వాడు సామాన్ వేసుకుని వస్తా నమ్మినాం, లేకుంటే మేము తలుపు తీయపోదాం.
ఇవన్నీ వేసుకొని వస్తాను, సామాన్ వేసుకొని వస్తాను, నా పిల్లం ఇక్కడ బడి చెప్తుంది అన్నాడు. ఇవన్నీ చెప్పిండు. నాకు ఇంత జీతం వస్తుంది, అది 30,000 వాషింగ్ మిషన్ ఉన్నది అన్నది, అది వేసుకొని వస్తాడు పలిగింది అన్నాడు. పలిగిందని అది దాంతో లొల్లి అయింది. నేను ఆ రోజు రాలేదు, నేను తెల్లారి ఇప్పుడు వస్తానా వేసుకొని వస్తానా, ఈ టాళ్ళకి వెళ్ళి ఆ టాళ్ళు వేసుకున్నా వస్తానా అన్నాడు. గట్లా నమ్మిచ్చిండు వాడు కడుపు కాల. ఎలుబోలా వచ్చి నేను మొత్తుకుంటా అంటే వాళ్ళు వచ్చిండు, ఏంది ఏంది అని. అప్పుడు ఈయనకు మంచిగా లేకుంటే ఈయనకే దొంగలు అనుకుంటే ఈయనకే ఏమన్నా అయిందని వాళ్ళు వచ్చిళ్ళు. ఆ కొడుకును వాళ్ళ అవ్వ వచ్చిళ్ళు. వచ్చి ఇక నేను మొత్తుకుంటా అంటే మంచిలు తెచ్చిండు, నా కాలు చేతులు ఊగుతానే గజ గజ చల్ల చెమటలు పెట్టి నాకు నోరు వత్తలేదు, తాలకే నాలుకే ఎంటకపోతుంది, మంచిలాగమ్మా మంచిలాగా అని ఆమె లీటర్ నీళ్ళు పట్టుకొని వచ్చి తాప కింద తాగించుకుంటే ఆమె ఉన్నది మాతోని.
మరి ఇలా లాక్కెళ్ళినప్పుడు మీరు ఎవరిని పిలవలేదా? పక్కన ఎవరు?
ఎవరు వస్తారు పక్క పంట ఎవరు లేరు.
వాళ్ళ పోలీసులు వేరే వ్యక్తిని చూపిస్తే గుర్తుపడతారమ్మా?
పడతాం, గుర్తుపడతా, చూసిన మనిషిని గుర్తుపడతాం కదా, ఎవరైనా గుర్తుపడతాం. వాడు బక్కగా ఉన్నాడు, ఇంత ఎత్తుతో ఉన్నాడు, ఇట్లా నా ఎత్తే అనుకోరాదు, నా ఎత్తే ఉంటాడు. బక్కగా ఉంటాడు, బక్కగా ఉంటాడు. కొద్దిగా ఇక్కడ ఎంటికలు ఇక్కడ దాకా ఉన్నాయి. నల్ల బట్టలే, నల్ల లెక్కరు, నల్ల అంగి, కింద నుంచి మీద దాకా గుండీలు గిండీలు ఏం లేవు, లాలస లెక్కలే ఉన్నది. మా బిడ్డ ఉంటే ఇంత పని కాకపోవు, అది ఆ రోజు ఈ టైం వరకు తయారైపోతుంది. ఇక నేను ఆ రోజు ఇంట్లోనే ఉన్నా, నేను బయటకు కూడా ఎవరు ఇంటికి కూడా పోలే, ఇంట్లోనే ఉన్నా పని చేసుకుంటా. నేను బయటికి వెళ్ళలే, నేను బయటికి వెళ్ళలే, ఇంట్లోనే ఉన్నా, రోడ్డు దాటలే నేను.
అంటే అంతకు ముందు రోజు ఏమన్నా వచ్చాడా మా ఈ ఘటన జరగక ముందు?
జరగముందు వచ్చిండు, వచ్చే భయాన్ని ఇచ్చిండు. సోమవారం నాడు భయాన్ని ఇచ్చిండు. భయాన్ని ఇచ్చి వచ్చే వరకు మేము ఉన్నాడు, ఇంటికాడనే ఉన్నాడు, రాత్రి దాకా ఉన్నాడు. ఇక వేయండి ఇక వాడు పోయి మళ్ళీ తెల్లారి మంగళవారం నాడు 9 గంటలకు వచ్చిండు. మేము సామాన్ వస్తుంది, సామాన్ వస్తుంది, నేను రూమ్ కడుక్కుంటే నాకు వీలు పడలేదు, నేను దవాఖానకి వెళ్ళి వచ్చినా, మాకు 5 గంటలకు ఇడిచిపెడతాడు, మాకు 5 అయ్యేదాకా మమ్మల్ని ఇడిచిపెట్టరు ఆయన వచ్చిండు. నేను ముందు వచ్చిన టాలేసుకోలే, మా పిల్లం పిల్లలు వస్తారు, ఆయన బొంకిచ్చిండు. ఇంతే ఇక. మాకు లీటర్ పాలు తెల్లారి పాలు పొంగించుకుంటాం మేము. మాకు గౌన్లో ఆయన ఇక్కడ ఏర్పాటు ఉన్నాడు, ఏ గౌన్లోడో ఏ గౌన్లోడో మాకు తెలియదు.
సో చూశారు కదా, మెడలో నుంచి 4 తులాల బంగారం, పుస్తల తాడు, నల్ల పూసల గొలుసు దొంగలు పట్టుకోవడానికి చాలా కష్టతరమైంది. ఎందుకంటే చుట్టుపక్కల ఎలాంటి సీసీ కెమెరాలు లేకపోవడంతో పోలీసులు గుర్తించడానికి కూడా చాలా కష్టతరం అవుతుంది. ఆ దొంగ ఎవరో తొందరగా పట్టించి అమ్మకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఇలాంటి గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా మీ ఇంటికి వస్తే, అందులో కూడా అర్ధరాత్రి సమయంలో ఇంటికి వస్తే అక్కడ బయటుండి మాట్లాడేసి పంపించండి, కానీ వాళ్ళతో మాట్లాడి అంత సమయం ఇవ్వొద్దని కోరుకుంటున్నాను. ఇలాంటి ఏమైనా జరిగితే వెంటనే పోలీస్ నెంబర్ 100కి కాల్ చేసి ఇలాంటి వ్యక్తుల్ని పట్టించి ఇలాంటి ఘోరాలు జరగకుండా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.